ఈరోజు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలతో పాటు గ్రామాల అభివృద్ధి చేయాలి, రోడ్ల అభివృద్ధి చేయాలి, ప్రతి గ్రామాన్ని కూడా ప్రజలు బాగుండాలనే ఒక దిశానిర్దేశంతో ప్రతి గ్రామానికి కూడా, అందులో మన ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా పీవీటీజీ గ్రామం అనే దానికి మొట్టమొదటిగా సెలెక్ట్ చేసుకు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మనం చాలా వెనుకబడిన గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతంలో ఆదివాసులు చాలా వెనుకబడినారు అనే ఉద్దేశంతో ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాన్ని చాలా స్వాగతిస్తున్నాను సార్. అలాగే ఈ గొయ్యిగుంట గ్రామ ప్రజలకి మీరు మంచి మేలు చేస్తారని ఆశిస్తున్నాను సార్.
గొయ్యిగుంట గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఈ జన్మన్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పంచాయతీ సచివాలయ సిబ్బంది, అధికార యంత్రాంగానికి, అలాగే మీరు ఎన్నుకున్నటువంటి మీ ప్రతినిధులు, వేదిక ఉన్నటువంటి ప్రతినిధులు, మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం జన్మన్ ప్రోగ్రాం కింద రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసేటటువంటి దాంట్లో భాగంగా మన జీమాలకు సంబంధించి మొదటి దశ పదహారు గ్రామాలకు కేటాయి నిర్ణయించడం జరిగింది. మరలా ఇది రెండవ దఫా కింద మన పంచాయతీకి సంబంధించి పదమూడు గ్రామాలని డిసైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన గొయ్యిగుంట కూడా ఒక గ్రామం. ఈ రోజు నుండి ఈ నెల పదవ పదవ తారీఖు వరకు మన గ్రామంలో జరిగేటటువంటి ఈ గ్రామంలో సభలు లాంటి సభలు జరుగుతాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గ్రామాల్లో ముఖ్యంగా ఎవరైతే పీటీజీస్ ఉన్నారో ఆ గ్రామాల్లో కనీస సదుపాయాలు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఏమి ఇబ్బందులు ఉన్నాయో అది ఈ వేదిక మీద మీరు తెలియజేసినట్లయితే మీ సమక్షంలో మేము తెలుసుకుని వాటిని ప్రభుత్వానికి నివేదించడం అనేటటువంటి జరుగుతుంది. ముఖ్యంగా మరి ఏ గ్రామంలో చూసినా సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్, ఇవి సీసీ రోడ్స్, డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నట్లయితే వర్షాకాలంలో మరి బురద ఇలాంటివి ఏమీ నిల్వ ఉండకుండా నీట్గా ఉంటుంది. ఎప్పుడైతే మురుగు కాలువల్లో నిల్వ నీరు నిల్వ ఉండిపోతుంటే దోమలు, రకరకాల పురుగులు అవి డెవలప్ అయ్యి అది మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. మనిషి ఒక్కసారి ఆరోగ్యాన్ని దెబ్బతిన్నట్లయితే మన లైఫ్ స్టైల్ చేంజ్ అయ్యి ఇబ్బంది అవుతుంది. కనుక ముందు మన గ్రామాన్ని నీట్గా ఉంచుకోవాలని చెప్పేసి అంటే ఈ డ్రైనేజ్ సిస్టమ్, రోడ్డు ముఖ్యంగా ఉండాలి. అలాంటివన్నీ కూడా ఇప్పుడు మరి మీ నాయకులు అలాగే మీ అందరి సమక్షంలో మీ ఊరంతా కూడా ఇప్పుడు తిరగడం జరిగింది. ఏదైనా పని చేయడానికి సిద్ధపడినా వాళ్ళని మనం సహకరించాలి, ఆటంకపరచకూడదు. అంటే మన అభివృద్ధికి దెబ్బతినడానికి కారణం ఏమిటంటే మనం ఆటంకపరిచేటటువంటి విధానాలు కూడా ఒకటి ముఖ్యంగా అవుతాయి. కనుక మనం ఏంటంటే ప్రభుత్వ అధికారులు, అది మీ సచివాలయ సిబ్బంది కావచ్చు, లేదా మండల లెవెల్ అధికారులు కావచ్చు, మీ పంచాయతీ నాయకులు కావచ్చు, లేకపోతే బయట నుండి వచ్చే మీ మండల నాయకులు కావచ్చు, ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఒక మంచి పని చేద్దామనేటటువంటి ప్రతిపాదన చేసినప్పుడు మన గ్రామస్తులుగా మన సహకారం ఖచ్చితంగా ఉండాలి. మన సహకారం లేకపోతే ప్రభుత్వం తీసుకొచ్చి బంగారం తీసుకొచ్చి పంచిపెట్టినా మనం అభివృద్ధి చెందగలమా? మన వైపు సహకారం ఉండాలి. ప్రభుత్వ అధికారులు కానీ నాయకులు కానీ ఎవరు వచ్చి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినా మన సహకారం ఉండాలి, గ్రామస్తుల సహకారం ఉండాలి. దేశానికి స్వాతంత్రం వచ్చి ఇప్పుడు సుమారుగా ఎనభై సంవత్సరాలు దగ్గర పడింది. కానీ కొంచెం మార్పు వచ్చింది, సాదా సీదాగానే మన బతుకులు ఉన్నాయి. కారణం ఏంటి? ప్రభుత్వాలు ఏమైనా సంక్షేమ పథకాలు మనకు ఇవ్వట్లేదా? ఇస్తుంది కదా. అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేయట్లేదా? చేపడుతుంది కదా. అయినా ఎందుకు ఇలాగే ఉన్నాం మనం? దాన్ని మనం కరెక్ట్ గా ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోకపోతే ఏమవుతుందంటే మనం బ్రహ్మదేవుడు వచ్చినా సరే మనకు మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండదు. ఐటీడీఏలు అంటే ప్రభుత్వం ఒకవైపు సహకారం చేస్తూనే ఐటీడీఏలు మరొకవైపు ప్రత్యేకంగా మనల్ని ఇక్కడ పెట్టింది. ఎందుకు? గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి ఆదివాసుల యొక్క బతుకులు మార్చాలి, వారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మనం అభివృద్ధి దోహదపడాలని చెప్పేసి అన్ని రకాలైనటువంటి ముఖ్యంగా విద్య, వైద్యం వీటికి సంబంధించి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తూనే ఉంది. వాటిని అందుకోవడంలో మనం కొంచెం వెనకంజ వేస్తున్నాం, వెనుకబాటుతనం. వీటిని విద్య కూడా, విద్యా విషయంలో కూడా నేడు ప్రభుత్వం ఇంతకుముందు ఎక్కడో జీమాడుగులు లేకపోతే పాడేరు వెళ్ళి చదువుకునే వాళ్ళం. ఇవాళ గ్రామ గ్రామాన కూడా స్కూల్స్ ఇవన్నీ పెట్టారు. పెట్టినప్పటికి కూడా మన పిల్లల్ని మనం స్కూల్స్ సరిగ్గా పంపిస్తున్నామా? లేదు. హాస్టల్స్ లో ఇవాళ పంపిస్తాం. హాస్టల్స్ లో ఉన్నటువంటి పిల్లలు కూడాను, అంటే మేము వెళ్ళినప్పుడు తెలిసినటువంటి విషయాలు, మన సూపర్వైజింగ్ అంటే మనం వెళ్ళి వాళ్ళకి చూసుకునేటటువంటి పద్ధతులు సరిగ్గా లేకపోవడం వల్ల పిల్లల్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేయడం, ఇంట్లో ఉంచడం రకరకాలుగా చేస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మన అభివృద్ధిని కుంటు కుంటుపరిచేటటువంటి చర్యలు. విద్య ఉన్నట్లయితే అన్నింటికి మనం చదువుకున్నట్లయితే చదువు అన్నింటికి మార్గం. ప్రధానంగా అభివృద్ధికి దోహదపడేటటువంటిది ఏంటి? విద్య. ఆ విద్యను మనం ఏం చేస్తున్నాం? పిల్లల్ని పంపించినట్టు పంపించి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేస్తున్నారు. చాలా స్కూల్స్, చాలా హాస్టల్స్ మేము నేరుగా చూస్తున్నాం. కనుక ఐటీడీఎస్ లాంటి ఐటీడీఎస్ ని పెట్టిన మన మనం ప్రజల నుండి మనం కూడా సహకారం లేకపోతే లేనట్లయితే అంత ప్రభుత్వం అనుకున్నంత స్పీడ్గా మనం అభివృద్ధి మార్గానికి వెళ్ళలేము. కనుకనే ఈవేళ ప్రభుత్వాలు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు వెంటనే దాన్ని మనం అందుకోవాలి. అందుకున్నట్లయితే మనతో పాటు మన గ్రామం, మన గ్రామంతో పాటు పంచాయతీ, పంచాయతీతో పాటు మన మండలం కూడా అభివృద్ధి పదంలో ఉంటాయి. ఆ తర్వాత దేశం కూడా ఉండడానికి దోహదపడతాయనేటువంటి ఉద్దేశంతో మరి ముఖ్యంగా ఈవేళ పీటీజీసీ గ్రామాల మీదనే ఎందుకు ఇవాళ దృష్టి పెట్టేటటువంటి మీకు తెలుసు కదా. ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరు? సరే. ఈ దేశానికి అత్యంత గొప్ప పౌరులు ఎవరు? రాష్ట్రపతి. రాష్ట్రపతి ఎవరు?
ద్రౌపది ముర్ము.
ద్రౌపది ముర్ము. ద్రౌపది ముర్ము గారు ఎవరో తెలుసా? మన ఆదివాసి బిడ్డ, మన ఆదివాసి బిడ్డ ద్రౌపది ముర్ము. ఆవిడ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే, ఖచ్చితంగా పీవీటీజీ అనేటటువంటి గ్రామాలు ఎక్కడున్నాయో చీకట్లో ఉండడానికి వీల్లేదు. వాళ్ళకి పుష్కలంగా ఏముండాలి? కరెంట్ ఉండాలి. వాళ్ళు ఇల్లు లేకుండా ఉండడానికి వీల్లేదు, గుడిసెల్లో ఉండడానికి వీల్లేదు. కర్రలు అడ్డంగా పెట్టుకొని చాలా మంది నివాసాలు ఏర్పాటు చేసుకుని లోన గ్రామాల్లో ఉంటున్నారు. అట్లా ఉండడానికి వీల్లేదు. ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి కూడా ఏముండాలి? ఇల్లు ఉండాలి. తినడానికి తిండి లేకుండా ఉండడానికి వీల్లేదు. ఖచ్చితంగా వాళ్ళు అన్ని రకాలుగా మినిమం ఏ ఆధారం లేదు అనడానికి వీలు లేకుండా వాళ్ళకి అభివృద్ధి చేరువలో వెళ్ళాలనేటటువంటి ఒక ఉద్దేశంతో గౌరవనీయులు ద్రౌపది ముర్ము మేడం గారు ఆదేశాలు ఇచ్చి ఈ పీవీటీజీ అనేటటువంటి గ్రామాలకు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి ఆదేశించడంతో ఈవేళ జన్మన్ ప్రోగ్రాం ద్వారా అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ప్రభుత్వం సంకల్పించి వారి సంకల్పాన్ని నెరవేర్చేటటువంటి దశలో ఇవాళ జిల్లా అధికారులకు, మండలాధికారులకు, పంచాయతీ పంచాయతీ అధికారులకు ప్రజల దగ్గర పంపించి నేరుగా మనం అక్కడ కూర్చొని ఏదో తయారు చేస్తే బాగోదు. ప్రజలు ఏమనుకుంటున్నారో, ఏం చేస్తే వాళ్ళ ప్రాంతం అభివృద్ధి పడడానికి అవకాశం ఉంటుందో ఆ కార్యక్రమాలు వాళ్ళతో మాట్లాడి అవి చేసినట్లయితే వాళ్ళు సంతృప్తి పడతారు, వాళ్ళు బాగుపడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం గొప్ప మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. కనుక దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, మరి మీకేమైనా ఇకపోయినా కూడా ఈ రోజే కాకుండా ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా మీ పంచాయతీ లెవెల్లో మంచి సిబ్బంది ఉన్నారు. ఇంజనీరింగ్ సైడ్ నుండి మీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నారు, అలాగే అన్ని శాఖలకు సంబంధించిన అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ నుండి ఉన్నారు, అన్నింటిలో ఉన్నారు. కనుక వారి యొక్క సేవలు మనం తొందరపడిపోకుండా నేరుగా వాళ్ళతోనే మాట్లాడి ఒక రోజు వెళ్ళినప్పుడు వాళ్ళు ఒకవేళ పక్క గ్రామాలకు ఒకవేళ వెళ్ళిపోయినా మనం వెయిట్ చేసి వాళ్ళతో మీట్ అయ్యి మన సమస్యలు వాళ్ళకి చెప్పి వాళ్ళ సేవల్ని మనం సద్వినియోగం చేసుకోవడం. మరీ వాళ్ళు పట్టించుకోకపోతే పంచాయతీ సర్వే మరి సెక్రటరీ గారు కూడా ఉంటారు, ఇంకా పట్టించకపోతే మండలంలో ఉన్నటువంటి అధికారుల దృష్టికి మీరు తీసుకు వస్తే బాగుంటుంది. మనం నేరుగా కలెక్టర్ దగ్గర గారి దగ్గరికి వెళ్ళినా సరే కలెక్టర్ గారు కూడా మనకి మళ్ళీ ఎక్కడ పంపిస్తారు, ఎంపీడీఓ గారికి పంపిస్తారు. ఎంపీడీఓ గారు ఏం చేస్తారు, కన్సర్న్ సెక్రటరీకి కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తారు. కనుక మనం తొందరపడకుండా పని ఎట్లా ఏం చేస్తే జరుగుతుంది అనేటటువంటి వాటిపైనే మీరు దృష్టి సారించి మనందరం కలిసి మనందరూ మీ అభివృద్ధి ప్రాంతం అభివృద్ధికి దోహదపడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు.